Hello friends, welcome back to my channel Swarajfamilykitchen. ఈరోజు మనం ఈ వీడియోలో పాతకాలం పద్ధతిలో చేప కలగలుపు కూరని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎస్, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు చేపల పులుసుని ఇలా చేశారంటే. సో క్లీన్ చేసుకున్న ఈ చేప ముక్కల్లోనికి ఒక ఆనియన్ను, అలాగే 2-3 పచ్చిమిర్చి, గుప్పెడు కరివేపాకుని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, మనం చేపల పులుసుకి ఎప్పుడూ కూడాను నీట్గా ఇలా వెడల్పుగున్న డబరాలోనికి వేసుకుని చేసుకుంటే ముక్క మీద ముక్క అంటుకోకుండా చక్కగా చేపల ముక్కలు చాలా బాగుంటాయి, మంచిగా ఉడుకుతాయి అన్నమాట. సో ఈ చేప ముక్కల పైకి ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఈ చేపల కూరలో మనకి ఎక్కువగా కారం ఉంటేనే చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఆయిల్ కూడా మనకి ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్స్లో అండి కారం అండ్ ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ తర్వాత మనం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1.5 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఒక గుప్పెడు చింతపండు రసాన్ని కూడా ఈ విధంగా చక్కగా పిసికి చక్కగా ఈ చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని చేపలు మునిగేంత వరకు కూడా మనం వాటర్ని వేసుకోవాలండి. ఈ చేప ముక్కలు ఉన్నాయి కదా, ఈ చేప ముక్కలన్నీ కూడా బాగా మునిగేటట్లుగా చూడండి. ఇలా చక్కగా దాకాని అటు ఇటు పట్టుకుని రౌండ్ సర్కిల్లో ఒక 2 టైమ్స్ అలా రౌండ్గా మూవ్ చేసేసి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోండి. అండ్ ఇలా మూత పెట్టేసి అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ అయినా హై ఫ్లేమ్లో పెట్టాలండి. అప్పుడు మంచిగా చేప ముక్కలు కదలకుండా చాలా బాగా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో అండ్ ఇంకో 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఒక 10 మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పాతకాలం పద్ధతిలో అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఇలానే చేసేవాళ్ళు. టేస్ట్కి టేస్ట్ అండ్ త్వరగా కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎక్కువ ప్రాసెస్ లేకుండా టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. సో మధ్యలో మనం ఒకసారి ఓపెన్ చేసి దాకాని అటు ఇటు పట్టుకుని గరిట అనేది వాడకుండా చక్కగా అటు ఇటు మూవ్ చేసుకుంటూ సో ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, చూస్తుంటే ఎమ్మీగా ఉంది కదూ. సో ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్లేవరబుల్గా. సో ఆ తర్వాత ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేశాక నేను మీకు చూపిస్తున్నాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పాతకాలం పద్ధతిలో చేప కలగలుపు కూర మనం రెడీ అయిపోయింది. సో తప్పకుండా మీరు కూడా ఇదే వేలో ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి. జస్ట్ మనం ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు అండ్ ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట.
సో మీరు కూడా ఈసారి ట్రై చేసి ఇదే వేలో మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలోకి ఈ చేపల పులుసు వేసుకుని తింటే ఆహా హెవెన్ అని చెప్పొచ్చు, అంత బాగుంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ డే కూడా ఈ చేపల పులుసు బాగుంటుంది, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.